హల్లెలూయా. సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, తన మహత్తు గల మాట చేత సమస్తాన్ని కలుగజేసిన యేసయ్య, సర్వశక్తివంతుడైన యేసయ్య సజీవమైన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. మరొకసారి ప్రేమైన వలన ఈ రీతిగా దేవుని మాటలు పంచుకోవడానికి ప్రభు మనకు చూపిస్తున్న కృపకై యేసయ్య నామానికి నిండు మనసుతో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేక మంది అనేక సార్లు విశ్వాసుల జీవితంలో ఏ రీతిగా ఉంటారు అంటే ప్రభు చెప్తున్న మాట, నన్ను ఎవరు ప్రేమించడం లేదు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. మరి కొంతమంది అంటారు ప్రేమైన వాళ్ళరా, దేవుడు చెప్పిన మాట ఏ రీతిగా ఉంది అంటే, వారు శాశ్వతమైన ప్రేమను విడిచిపెట్టి సెకండరీ ప్రేమను ఆశపడే వ్యక్తులుగా ఉంటున్నారు అని చెప్పాడు ప్రేమైన వాళ్ళ. అంటే ఒకరేమో దేవుడు ప్రేమిస్తున్న ప్రేమను తెలుసుకోలేక ఆ ప్రేమను మరిచిపోయి నన్ను ఎవరు ఆదరించడం లేదు, నన్ను ఎవరు ప్రేమించలేదు అని కృంగిపోతున్న వ్యక్తులు కొంతమంది కనపడుతూ ఉంటే, మరికొంతమంది అంటారు ప్రేమైన వాళ్ళరా, దేవుని ప్రేమ వాళ్ళను శాశ్వతంగా ప్రేమిస్తుంటే వారు ఎవరిని ప్రేమిస్తున్నారంట ప్రేమైన వాళ్ళరా, ఎవరైతే దేవుని కంటే తక్కువగా ప్రేమిస్తున్నారో వారిని ప్రేమించే వారిగా ఉన్నట్లుగా మరి లోకం ఉంది అని ప్రభు మాట్లాడడం ప్రారంభించాడు ప్రేమైన వాళ్ళరా. అంటే అనేక సార్లు అంటే ఒకవేళ మనకు క్లియర్గా అర్థం కావాలంటే ఏ రీతిగా ఉంటుందంటే, దేవుడేమో ఎల్లప్పుడూ మనల్ని ప్రేమిస్తుంటాడు. అయితే మనము ఆ రెండో ప్రేమను కోరుకుంటుంటాం. అంటే మనుషుల ప్రేమను ఎక్కువగా మనం పొందాలని ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత ఆ ప్రేమ ఎవరైనా మనల్ని కనబడి, అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నానని కొద్దిగా వారు మాట్లాడితే ఆ మాటలకు మనం ఎంతో ప్రభావితులమై వారి కోసం ఎక్కువగా సమయం ఆలోచిస్తూ ఉంటాం. వారికి ఇష్టమైన పనులు చేయడం ప్రారంభిస్తాం. లేకపోతే వారికి ఇష్టమైన డ్రెస్ కూడా వేసుకోవడం ప్రారంభిస్తూ ఉంటారు ప్రేమైన వారు. ఎందుకయ్యా నువ్వు ఏ రీతిగా ఉంటున్నావు అంటే, సో నన్ను అభిమానించే వ్యక్తులు ఏ రీతిగా నన్ను కోరుకుంటున్నారు కాబట్టి, నేను ఈ రీతిగా మారానని చెప్తూ ఉంటారు ప్రేమ. దేవుడు చెప్పిన మాట, ఆ అందరికంటే మరి నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాను కదా, మరి నా కోసం నువ్వేం చేస్తున్నావు? అనేక సార్లు మన జీవితంలో ఏ రీతిగా ఉంటుందంటే ప్రేమ దేవుని ప్రేమ చాలా శాశ్వతంగా ఉంటుంది. ఆ ప్రేమ నిజంగా మాటల్లో వర్ణింపలేనిది. అంత గొప్ప ప్రేమ అంటే, అందుకే బైబిల్లో రాయబడి ఉంటుంది కదా, తల్లి మరచినా కానీ తండ్రి విడిచినా కానీ ఆ ప్రేమ మనల్ని విడిచిపెట్టి పోలేదంట ప్రేమ వల్ల. మనం ఏడిస్తే ఎత్తుకునేది ఆ ప్రేమే అంట. ఇంతగా ప్రేమిస్తుంటే ఈ దేవుని అనేక సార్లు మనం పక్కన పెడుతుంటాం, ఈ ప్రేమ పక్కన పెడుతూ ఉంటాం ప్రేమ వల్ల. అనేక సార్లు ఆ మనుషులు చెప్పిన చూపిస్తున్న ప్రేమ వైపు ఎక్కువగా ఆకర్షితులై శాశ్వతంగా ప్రేమించే దేవునికి దూరం అవుతూ ఉంటాం. తద్వారా ఏం జరుగుతుంది?
ఏమవుతుంది అంటే ఆ శాశ్వతమైన ప్రేమలో లేకుండా అశాశ్వతమైన ప్రేమలో వారిని సంతోషపెట్టుటకు మనం ప్రయత్నం చేసినప్పుడు అనేక సార్లు మన జీవితాలు నిజంగా మనం చూస్తూ ఉంటాం. మోసపోయి బాధపడి, అయ్యో నేను ఇంతగా ప్రేమించాను, ఆ వ్యక్తులు నన్ను ఇలా చేస్తారని అనుకోలేదు అని దుఃఖపడేవారిగా ఉంటారు. అయితే శాశ్వతమైన దేవుడి ప్రేమించే ప్రేమ ఎప్పుడూ మనల్ని గాయపరచు, ఎప్పుడూ మనల్ని బాధ పెట్టదు ప్రేమ. అందుకే బైబిల్ గ్రంథంలో బైబిల్ ఉంటుంది దేవుని ప్రేమ గురించి. ఆ ప్రేమ అమర్యాదగా నడుచుకోదంట, డంబముగా ప్రవర్తించదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. అది ఆయన ప్రేమ. ఇంకా అనేక మాటలు ఉంటాయి ప్రేమలో. ఆ ప్రేమను విడిచిపెట్టి అనేక సార్లు అనేక సార్లు ఆ శాశ్వతమైన ప్రేమను విడిచిపెట్టి లోకానుసారమైన ప్రేమలో పడి మన జీవితాలు, లేకపోతే దేవుని బిడ్డలు అనేక మంది వారి జీవితాల్లో దేవుని సంతోషపెట్టేవారు కాక మనుషులు సంతోషపెట్టేవారిగా మారడం ప్రారంభిస్తారు. అనేక సార్లు అటు ప్రేమించి లేకపోతే అటువంటి వాటికి ఆకర్షితులై అనేక మంది యవనస్తులు యవనస్తురాళ్ళు వారి జీవితాలని చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. అందుకే దేవుడు చెప్తాడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నా నా వైపు చూడండి అని దేవుడు చెప్తున్నాడు. మరి ఎంతమంది జీవితాల్లో దేవుని ప్రేమను పక్కన పెట్టి మనుషుల ప్రేమ కోసం ప్రాకులాడుతున్నాడు. వారందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమ శ్రేష్టమైనది, ఆయన ప్రేమ బలమైనది, ఆయన ప్రేమ నిజంగా ప్రేమ వల్ల మాటల్లో వర్ణింపలేనిది. అంటే ప్రేమించి దేవుడు మనకుంటుండగా ఆయన ప్రేమను తెలుసుకుందాం. ఆయన ప్రేమలో మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగడం ప్రారంభిద్దాం. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన ప్రభు, జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. నీ ప్రియ బిడ్డలతో మీరు మాట్లాడినందు బట్టి అనేక సార్లు అనేక సార్లు మమ్మల్ని ఇష్టపడుతున్నారని చెప్పే వారి మాటల కోసమై శాశ్వతంగా ప్రేమించి నిన్ను ఎన్నోసార్లు ప్రభువా ఎన్నోసార్లు గాయపరిచి ఉంటున్నాక దయతో క్షమించండి నాయన. ఇక నుంచి నాయన నీ ప్రేమను మా జీవితంలో మొదటిగా ఉంచుకోవడానికి సాయం దయచేయండి తండ్రి. అట్టి కృపచేత ప్రతి బిడ్డను నింపమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే రాంగ్ ట్రాక్లో వెళ్ళినారో వారందరినీ సరైన మార్గంలోకి నడిపించండి అయ్యా, నడిపించండి అయ్యా. అద్భుతాలు చేయండి. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరిగించండి. పడిపోయిన అనేక మంది జీవితాలు కనపడుతుండగా తండ్రి తిరిగి వారిని తట్టి లేపండి ప్రభు, తిరిగి వారిని తట్టి లేపండి ప్రభు, తిరిగి వారిని తట్టి లేపండి నాయన. మీరే బలపరచు, మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించు. కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించారు. ఎండిపోయిన జీవితాలు, దీవెన లేకుండా ఎండిపోయిన జీవితాలు అంటున్నారు, తిరిగి వారిని చిగురింపచేసి మీ నామంతటిని మహిమపరచుకో. సమస్త మహిమ ఘనత నీకు చెల్లిస్తూ నీ గొప్ప కార్యాలు యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.